నమస్తే, GTV Telangana news కి స్వాగతం. రోడ్డు భద్రత మరియు గమ్యం యాప్ గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకుని తమ సురక్షితమైన ప్రయాణానికి వినియోగించుకోవాలని ఆదిలాబాద్ ఆర్టీసీ డిపో మేనేజర్ కల్పన సూచించారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మంగళవారం ప్రయాణికులకు రోడ్డు భద్రత మరియు గమ్యం యాప్ గురించి అవగాహన కల్పించారు. R T C link tree Q R code scanning చేసుకోవడం ద్వారా ఆర్టీసీకి సంబంధించిన అన్ని యాప్లు చూసుకోవచ్చని, టికెట్ రిజర్వేషన్ మరియు బస్సు సమయ సూచికలను బస్సు ఎక్కడున్నదని సూచించేందుకు గమ్యం యాప్ ఎంతగానో ఉపయోగపడుతుందని, దీన్ని అందరూ తమ సెల్ ఫోన్ లో డౌన్లోడ్ చేసుకుని వినియోగించుకోవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ సిబ్బంది, village bus officer C Satish, Indravelli Congress party మండల అధ్యక్షుడు ముఖాడే ఉత్తమ్, మైనార్టీ ప్రెసిడెంట్ జహీర్, ప్రయాణికులు పాల్గొన్నారు.
ప్రయాణికుల సౌకర్యార్థం ఆర్టీసీ వాళ్ళు కొత్తగా క్యూఆర్ కోడ్ని రూపొందించడం జరిగింది. దీన్ని మన మొబైల్లో స్కాన్ చేసుకుంటే మనము గమ్యం యాప్ కానీ, ఇన్స్టాగ్రామ్, అట్లాగే రిజర్వేషన్ సౌకర్యాలు అన్నీ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ని పిల్లలు అట్లాగే స్టూడెంట్స్ అందరు కూడా ఉపయోగించుకోవాలని, దీని ద్వారా మీ ప్రయాణం సౌకర్యం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ఇంద్రవెల్లి బస్ స్టేషన్లో ప్రయాణికులకు క్యూఆర్ కోడ్పై అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రయాణికుల కోసం కొత్తగా రూపొందించడం కోసము ఈ ప్ర అంటే ఈ స్కానర్ ద్వారా మీరు మొబైల్ యాప్లో స్కాన్ చేసుకుంటే మీరు బస్ ఎక్కడ ఉన్నదన్న వివరాలు, అట్లాగే రిజర్వేషన్ సౌకర్యం అన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు.